కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవి స్వయంగా వండి వడ్డిస్తున్న భోజనం గురించి అన్నమయ్య కీర్తన ఒకటి ఉంది. విజయరాం గారితో మాట్లాడుతున్నప్పుడు ఆ కీర్తన గుర్తొచ్చింది. ఆ కీర్తన ఏంటో, దాని భావం ఏంటో మీకు వివరిస్తాను. అంతకుముందు నేను గమనించిన ఒక విషయాన్ని మీతో పంచుకుంటాను. అమ్మవారు వండి వడ్డిస్తున్న నైవేద్యాన్ని మారం చేయకుండా ఆరగించు స్వామి అని అన్నమయ్య ఆర్తితో కీర్తన ఉంటే, ఇక్కడ విజయరాం గారు తిరుమలలో శ్రీవారికి పెట్టే నైవేద్యం మొత్తం దేశవాళీ బియ్యంతోనే ఉండేలా, అది కూడా రోజుకో రకం బియ్యంతో, అంటే మూడు వందల అరవై ఐదు రకాల దేశవాళీ బియ్యంతో నైవేద్యాన్ని సమర్పించుకునేలా అనుగ్రహించు స్వామి అని వేడుకున్నట్లు అనిపించింది. తమ దేవుడికి ఏ ఆహారాన్ని నైవేద్యంగా పెట్టుకున్నారో అది ప్రజలకు నాణ్యమైన, ఆరోగ్యకరమైన ఆహారంగా ప్రసాదాల రూపంలో అందుతుందని భావించేవారు మన పూర్వీకులు. దేవుడికి నైవేద్యాల రూపంలోనైనా వాడటం మొదలు పెడితే దేశవాళీ విత్తనాల సాగు పెరిగి వాటిని దేవుడి ప్రసాదం పేరిట తినే ప్రజల్లోకి అందుబాటులోకి పోషకాలు అందుతాయని, తద్వారా ఆరోగ్యకరమైన ఆవేశాలకు పోకుండా విచక్షణతో ఆలోచించే సమాజం దిశగా ప్రయాణించవచ్చని తాపత్రయపడుతున్నారు మనకు పరిచయం అక్కర్లేని ప్రకృతి వ్యవసాయ రైతు విజయరాం గారు. రండి, ఆయనతో పాటు మనం కూడా ఆ మూడు వందల అరవై ఐదు రకాల విత్తనాలను భద్రపరచడానికి చేస్తున్న సాగు ప్రయత్నాన్ని చూద్దాం. అలాగే అన్నమయ్య కీర్తనలో ఏమని వివరించారో కూడా చూద్దాం.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అండి. స్వామివారి తిరుమల స్వామివారికి ఏదో ఒక నాటికి మనం మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకో రకం స్వామికి నైవేద్యం ఇవ్వాలి.
నైవేద్యం ఇక్కడ.
అంటే ఒక దాంట్లో పదిహేను గింజలు వేస్తాం, రెండు గింజలు అట్టు పెట్టి ప్రతిమ ఏం చేస్తాం, ఇక్కడ నాటుతాం.
ఓకే.
ఒకళ్ళు అక్కడ మిస్ అయినా ఇక్కడ ఉంటాయి అని
ఇలా ఈ బ్లాక్లో మూడు వందల అరవై రకాలు ఉన్నాయండి దేశవాళీ.
మూడు వందల అరవై ఐదు రకాలు దేశవాళి. ఇలా నెంబర్ ఉంది కదా, ఈ ఈ బ్లాక్ అంతా ఒకటి, దీనికి దానికి ఈ ఈ నెంబరు రికార్డు ఆ పుస్తకంలో ఉంటుంది.
వస్తున్నాం.
థర్టీ నెంబర్ ఏంటంటే దీని క్యారెక్టర్ ఏంటి అక్కడ రాస్తాం.
ఓకే, ఏ విత్తనం ఏంటనేది.
ఇక్కడ ఇక్కడ అన్నీ రాయలేం కదా, నెంబర్ ఒకటి రాస్తాము, నెంబర్ ప్రకారం అది.
మూడు ఒకటి రెండు మూడు నాలుగు ఇరవై దుబ్బులు ఉన్నాయి.
ఇప్పుడు ఒకటి నాలుగు అంతేనండి.
ఒక్కొక్క బ్లాక్కి ఇరవై దుబ్బులు.
పదిహేను ఇరవై పది. ఇది ఎర్లీగా వస్తుందండి, ఇది టైం డ్యూరేషన్ తక్కువ. ఇది ఇప్పుడు మనకి కొన్ని చోట్ల మాకు మాది ఆఖరి పొలాలండి, మాకు నీళ్ళు వచ్చేసరికి లేట్ అవుద్ది, తక్కువ పంటకాలం వాళ్ళనప్పుడు ఇలాంటి వాళ్ళు సజెస్ట్ చేయాలి.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు పంట సార్ ఇది?
ఇవి మీకు నైంటీ నుంచి టూ హండ్రెడ్ టెన్ డేస్ వరకు ఉన్నాయి.
ఏ రకం?
ఒక్కో రకం తొంభై రోజుల నుంచి రెండు వందల పది రోజులు.
ఓకే.
ఇంకొకటి ఉంది సాటి అని, దానికోసం ట్రై చేసాం ఇంకా దొరకలేదు.
ఓకే.
సాటి అంటే సిక్స్టీ డేస్కి వచ్చేస్తుంది.
ఓహో, ఎక్కడ ఎక్కడ రకం అండి అది?
మన అన్ని మన నేటివ్ వెరైటీస్ ఇవి.
రాష్ట్రం
రాష్ట్రంలో ఇది కర్ణాటక, కేరళలో ఉంది ఇంకెప్పటికీ.
ఓకే ఓకే. గింజలు సేవ్ చేయడం కోసం ఒకటను, వేరే సంకల్పం కోసం ఉమ్,
ఇంట్రెస్ట్ ఉన్నారు అనుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఒక వెరైటీ రెండు వెరైటీలు ఇస్తాం.
ఉమ్.
వాళ్ళ ఊర్లో దాన్ని వాళ్ళు డెవలప్ చేసి ఇంకొంచెం వాళ్ళు ఆర్థికంగా ఉంటే దాన్ని టెస్ట్ చేసి దీంట్లో ఏమేమి వాల్యూస్ ఉన్నాయనేది చెప్పటం అనేది నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మేము పది రకాలు చేసాం.
టెస్ట్ చేశారు.
ల్యాబ్ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి.
ఉమ్,
ఫైబర్ ఎంత, మినరల్స్ ఎంత, విటమిన్స్ ఏమి ఉన్నాయి అనేది టెస్ట్ చేయించాము.
ఉమ్, ఉమ్.
అక్కాళ పాశాలు అప్పాలు వడలు పెక్కైన సైదింపు పేణులను చక్కెర రాసులు సద్యోఘృతములు కిక్కిరియ నారగించవో స్వామి. మిరిన కెళంగు మిరియపు దాళింపు కూరలు కమ్మని కూరలును సారంబు వచ్చళ్ళు చౌలగనిట్టే కూరిమితో జేకొనవో స్వామి. పిండి వంటలు పెరుగులు మెండైన పాశాలు మెచ్చి మెచ్చి కొండల పొడవు కోరి దివ్యాన్నాలు వెండియు మెచ్చవే వెంకటస్వామి. ఈ పద్యం భావం ఏంటంటే అక్కాళ పాశాలు అప్పాలు వడలు అంటే అక్కుళ్ళు అనే బియ్యంతో చేసిన నేతి పాయసాలు, బూరెలు, గారెలు, పెక్కైన సైదింపు పేణులు, రకరకాల గోధుమ సేమియా వంటకాలు, చక్కెర రాసులు, సద్యోఘృతములు, పంచదారతో చేసిన తాజా నేతి వంటకాలు, మీరిన కెళంగు మిరియపు దాళింపు కూరలు. కెళంగు అనేది ముల్లంగి లాంటి ఒక దుంప కావచ్చు, మిరియాల పొడి చల్లి వండిన తాలింపు కూరలు అని దాని అర్థం. కమ్మని కూరలను సారంబు బచ్చళ్ళు, కమ్మటి కూరలు, చక్కటి సుగంధ ద్రవ్యాలు వేసి చేసిన పచ్చళ్ళు. చౌలుగా నిట్టే కూరిమితో జేకొనవో స్వామి, ఇట్టే నోరూరే ఈ రుచుల్ని ఇష్టంగా తినవయ్యా స్వామి. పిండి వంటలు పెరుగులు, ఇంకా అనేక పిండి వంటలు పెరుగులతో చేసిన వంటకాలు కిక్కిరియ నారగించవో స్వామి, దగ్గరగా పెట్టుకుని ఆరగించవయ్యా స్వామి అని అన్నమయ్య దర్శించి మనకందించిన కీర్తనలోని భక్తి పారవస్యంలో మునిగిపోతూ ప్రకృతి వ్యవసాయ పరంగా చేయవలసిన కర్తవ్యాల సంకల్పాన్ని నెరవేర్చుకునే దిశగా నడిపించమంటూ ఆ ఏడుకొండల స్వామిని వేడుకుందాం.